ఏపీ సచివాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది రెండో బ్లాక్ లో బ్యాటరీలు ఉంచే ప్రాంతంలో ఈ ఘటన జరిగింది ప్రమాదాన్ని గుర్తించిన వెంటనే ఎస్పీఎఫ్ సిబ్బంది వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు వారు ఘటన స్థలికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు ఈ ఘటనపై హోంమంత్రి అనిత ఆరా తీశారు బ్యాటరీస్ ఏదైతే ఉంటాయో ఆ రూమ్ లోని ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైం కి ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది ఆ ఫైర్ ఏదైతే స్మోక్ మా ఎస్పీఎఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్మోక్ చూసి ఇమీడియట్ గా వాళ్ళు కొంతమంది ఎస్పీఎఫ్ స్టాఫ్ ఇక్కడికి వచ్చి ఆ ఫైర్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి ఇమీడియట్ గా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం విత్ ఇన్ త్రీ మినిట్స్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి రావటం వాళ్ళు వచ్చిన తర్వాత వితిన్ ఫైవ్ మినిట్స్ లో ఓవరాల్ గా చెప్పాలంటే ఎయిట్ టెన్ మినిట్స్ ఫైర్ కూడా కంట్రోల్ చేయడం జరిగింది విదిన్ ఫైవ్ మినిట్స్ లో ఓవరాల్ గా చెప్పాలంటే ఎయిట్ టు టెన్ మినిట్స్ మధ్యలో ఫైర్ కూడా కంట్రోల్ చేయడం జరిగింది ఫర్దర్ గా పెద్ద ప్రమాదం తప్పింది అని అనుకోవాలి ఎందుకంటే అక్కడ నుంచి కొంత స్మోక్ కూడా పైన ఉన్న ఫ్లోర్ లోకి కూడా వెళ్ళటం అక్కడ కొన్ని ఏసీలు పాట అవ్వడం అదేవిధంగా బ్యాటరీలు అన్ని కూడా కొంచెం కోసం అవడం కూడా జరిగినాయి అవన్నీ కూడా ఫైర్ కొంచెం కాలిన కాలిన దాఖలు కూడా కనిపిస్తున్నాయి ఇమీడియట్ గా మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు జిఐడి వాళ్ళు అదేవిధంగా సిఆర్డీఏ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి దాని మీద ఏం జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఈ రోజు షార్ట్ సర్క్యూట్ వాళ్ళు జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అప్పచెప్పి డిపార్ట్మెంట్ వైజ్గా కూడా దీని మీద క్లియర్గా ఎంక్వైరీ చేయిస్తున్నాం ఏదైనా ఇది యాక్సిడెంటా గా ఏదైనా జరిగిందా అన్న కోణంలోని కూడా దేన్ని కూడా చులకనగా తీసుకొని మనం లైట్గా తీసుకొని పక్కన పెడాట్లా గా దాని మీద ప్రతి ఒక్క విషయంలోని కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వని కూడా చెప్పుకున్నాం ఇప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు ఫోరెన్సిక్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు బేస్ చేసుకొని దాని మీద ఫర్దర్గా చర్యలు అనేది తీసుకుంటాం ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఇప్పుడే మేము జేఏడీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఇమీడియట్గా ఫైర్ ఆడిట్ కూడా మేము చేస్తాం సెక్రటేరియట్ మొత్తం కూడా ఫైర్ ఆడిట్ చేసి ఎక్కడెక్కడ మనకి ప్రికాషనరీ ఏంటి ఏంటి ఉన్నాయి అలారిమింగ్ సిస్టమ్స్ ఎక్కడ ఉన్నాయి ఎక్కడ పని చేస్తున్నాయి ఎక్కడ పని చేయట్లేదు ఇమీడియట్గా రిపోర్ట్ కూడా మేము తెప్పించుకొని ఎక్కడ కూడా ఫర్దర్గా కూడా ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండే బాధ్యత కూడా మేము తీసుకుంటాం